ప్రమోషన్ చేశామంటే నిజంగా ఈ టేబుల్ మీద ఉన్న డబ్బులన్నీ ఒక్క ప్రమోషన్కే వస్తాయండి. ఇక్కడ మీరు చూడండి,
మనం యూట్యూబ్లో సంపాదించే డబ్బు కంటే ప్రమోషన్ల మీదే ఎక్కువ వస్తాయి. కానీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నేను ఏమన్నా అన్బాక్సింగ్ చేస్తే అవి ప్రమోషన్ కోసమని అనుకుంటున్నారండి. కాదండి, నేను ఎప్పుడూ ప్రమోషన్స్ చెయ్యను. ఒక ప్రొడక్టు నేను అన్బాక్సింగ్ చేసి జెన్యూన్గా మీకు రిపోర్ట్ ఇస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఒకసారి నా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది మన ఛానల్. నేను ఒక్కసారి కిందకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇదిగోనండి, ఇక్కడ మెంబర్షిప్ ఉంది కదా, ఇది కూడా నేను టర్న్ ఆన్ చేయలేదు. ఇక్కడ చూడండి, ఇదిగోనండి, దీనిలోకి నేను అసలు ఎంటర్ అవ్వలేదు. ఎందుకంటే ఇది నేను టర్న్ ఆన్ చేస్తే మీరు నేను అడిగే ప్రశ్నలకు కూడా పేమెంట్ చెల్లించాల్సి వస్తుంది. మీరు మెంబర్షిప్ తీసుకున్నందుకు అమౌంట్ నాకు కట్టాల్సి వస్తుందండి. అది నాకు ఇష్టం లేదు. మన subscribers ని మోసం చేయడం కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర ఎటువంటి లాభాపేక్ష కానీ నాకు లేదండి. ఒక్కసారి మళ్ళీ మనం బ్యాక్ వెళ్దాం. ఇదిగో ఇక్కడ చూడండి, మీరు brand connect అని ఉంది కదా, ఈ brand connect కూడా నేను టర్న్ ఆన్ చేయలేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇదిగోనండి టర్న్ ఆన్. ఈ టర్న్ ఆన్ చేస్తే ఏమవుతుందంటే ఏదో ఒక కంపెనీ నుంచి నాకు బ్రాండ్స్ ఇక్కడికి వస్తాయి. వాటిని నేను అన్బాక్సింగ్ చేసి ఫేక్ రిపోర్ట్ మీకు ఇవ్వాల్సి వస్తుంది. అలా ఫేక్ రిపోర్ట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదండి. అందుకే నేను దీన్ని అసలు టర్న్ ఆనే చేయలేదు. నాకు ఎటువంటి బ్రాండు ఇక్కడికి రాదు, నేను దానిని అన్బాక్సింగ్ చేయనండి. జెన్యూన్ గా నాకు అనిపించింది, నాకు అక్కడ కనిపించింది మాత్రమే మీకు చెప్పి దాని రిపోర్ట్ మీకు ఇస్తాను. చాలా మంది బ్రాండ్స్ కనెక్ట్ అయ్యి ఫేక్ రిపోర్ట్ ఇస్తారు అనుకుంటారు. కాదండి, నేను మీకు జెన్యూన్ గా రిపోర్ట్ ఇస్తున్నాను. ఇక్కడ నేను చూసింది, నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. నేను చెప్పిన ఏ బ్రాండ్ అయినా సరే మనస్ఫూర్తిగా మీకు ఇష్టమైతేనే వాటిని పర్చేజ్ చేయండి అండి. నా మీద నమ్మకంతో అయితే చెయ్యొద్దు.
మీకు నేను చూయించే ప్రతి ప్రొడక్టు జెన్యూన్ గా రివ్యూ చేసిందేనండి. నేనైతే ప్రమోషన్ ఇంకా ఆన్ చేసుకోలేదు, ప్రొడక్ట్ కి కనెక్ట్ అవ్వలేదు. మీరు చూశారు కదా ఈ వీడియోలో. అయితే మనం చేసే ప్రతి ప్రొడక్టు ఇక్కడ మనం చూసింది, అలాగే మనం ఇక్కడ స్క్రీన్ మీద వేసిందేనండి.
ప్రొజెక్టర్స్ కానీ లేక ఏ ఇతర వస్తువులైనా నేను అన్బాక్సింగ్ చేస్తే మాత్రం అది జెన్యూన్ గానే మీకు చెప్తున్నాను. నేనైతే ఏ brand connect కి కనెక్ట్ అవ్వలేదు. అయితే మాత్రం మీకు ఇది ప్రమోషన్ వీడియో అని తప్పకుండా చెప్తానండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.